తెలంగాణ సమాజంలో నేడు నెలకొన్నటువంటి బీసీల అనిశ్చితి అనే అంశం మీద మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం. ముఖ్యంగా తెలంగాణలో 2014లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ ఏర్పాటు చేసినటువంటి సమయంలో ఏ ప్రభుత్వానికైనా, ఏ పాలనా వ్యవస్థకైనా కొత్త నిర్మాణం జరిగినప్పుడు ఆ రాష్ట్రంలో లేదా ఆ ప్రాంతంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ దృగ్విషయాల మీద అధ్యయనం చేయటం దాని యొక్క లక్షణం. ఆ క్రమంలో, ఆ నేపథ్యంలోనే టీఆర్ఎస్ ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వేను 2015లో చేపట్టింది. దాన్ని ఒకే రోజు ఏకకాలంలో నిర్వహించటం వల్ల సమగ్రమైన సమాచారం వచ్చిందనేది అందరి అభిప్రాయంగా ఉన్నది కూడా. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే తర్వాత దాన్ని భద్రపరిచింది. ఆ భద్రపరిచిన విషయాన్ని ఇప్పటి వరకు పౌర సమాజంలో మాట్లాడాల్సిన వాళ్ళందరూ మాట్లాడకపోవటం జరిగింది. అయినా కొన్ని సందర్భంలో సామాజిక తెలంగాణ మహాసభ తరపున ఒక ఉద్యమ రూపంలో భావజాల ప్రచారం చేయడానికి సంకల్పించింది. ఆ తర్వాత కుల నిర్మూలన వేదిక కూడా ప్రయత్నం చేసింది. ప్రభుత్వం నిర్వహించేటువంటి ఆ సమగ్ర కుటుంబ సర్వే యొక్క వివరాలని బహిర్గతం చేయకుండా ప్రభుత్వం చేసేటువంటి అనేక రకాల అంశాలని ఎట్లా మనం చూడాల్సిన అవసరం ఉంటుందో అనే విషయాన్ని అనుమానం వ్యక్తం చేస్తూ వచ్చింది. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన మౌలికమైన ప్రశ్న వేసుకోవాల్సింది ఏంటంటే, నిన్న కుటుంబ సర్వేకి సంబంధించిన విషయాల మీద కాంగ్రెస్ ప్రభుత్వం జనాభా లెక్కల్ని చేపట్టిన తర్వాత చర్చ జరిగింది. మీ పార్టీ ఎమ్మెల్సీ ప్రజాప్రతినిధి ఒకరు, మేము తలపెట్టేటువంటి కుటుంబ సర్వే రిపోర్టే న్యాయబద్ధమైంది, శాస్త్రీయమైందని చెప్పటం జరిగింది. కాబట్టి మీరు నిర్వహించేటువంటి కుల జనాభా లెక్కల సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు అవి తప్పుడు లెక్కలని ఒక టీఆర్ఎస్ ప్రతిపక్ష నేత మాట్లాడటం అనేది జరిగింది. అక్కడ మనం ఒక విషయాన్ని మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంది అని అనుకుంటే మీరు ఇమీడియట్లీ చేయాల్సింది ఏంటంటే, టీఆర్ఎస్ ప్రభుత్వం తరపున మీ దగ్గర ఉన్న ప్రభుత్వం తరపున మీ దగ్గర ఉన్న ఆ రిపోర్ట్ను మీరుకన్నా బహిర్గతం చేయండి. ప్రభుత్వం చేపట్టేటువంటి ప్రజా సంపద మీద, ప్రజా సంపదతో ఏర్పాటు చేసిన లేదా రాజ్యాంగ శక్తుల ద్వారా నిర్మాణం చేసేటువంటి సమగ్ర కుటుంబ సర్వే యొక్క రిపోర్ట్ని ప్రభుత్వమైన బహిర్గతం చేసి మాట్లాడితే బాగుంటుందని ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాలి. నిజానికి ఎవరి ఖజానా నుంచి తీసుకొచ్చారు? కేసీఆర్ ఖజానా నుంచా, టీఆర్ఎస్ ఖజానా నుంచా సమగ్ర కుటుంబ సర్వే చేసింది? కాదు కదా. కాబట్టి సర్వే రిపోర్టు బహిర్గతం చేయడానికి ఉన్న అభ్యంతరం ఏంటి? ఇవాళ సోకాళ్ళు మేధావులుగా చెప్పబడుతున్న వాళ్ళు, సంఘాలుగా చెప్పబడుతున్న వాళ్ళు సమగ్ర కుటుంబ సర్వే మీద ఇప్పటివరకు నోరెత్తడం లేదు. ఆ నోరెత్తకుండా ఉండటం వల్లనే ఇవాళ కుటుంబ ప్రభుత్వం చేపట్టినటువంటి సమగ్ర జనాభా లెక్కల సేకరణలో అచ్చుతప్పులు జరిగినాయి అనేది. తర్వాత అచ్చుతప్పులు అనేది కాకుండా అసలు బీసీల అస్తిత్వమే, దళితుల అస్తిత్వమే, మైనారిటీ అస్తిత్వమే, ఎస్టీల అస్తిత్వమే లేకుండా చేసేటువంటి పరిస్థితి చేసింది. అంటే జనాభా తగ్గింది అని మౌలికమైన ప్రశ్న వేసుకున్నప్పుడు నిజంగానే తగ్గింది అనుకుంటే మరి రెడ్లు ఎందుకు తగ్గలేదు, అగ్రకులాలు ఓసీలు ఎందుకు తగ్గలేదు, మరి వాళ్ళు పెరిగిరు, వీళ్ళు ఎందుకు తగ్గిరు? అంటే ఇక్కడ ఒక బలమైన విషయం ఉంది అన్నది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని ఒకవైపు దాన్ని బలోపేతం చేయడానికి, దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి, దాన్ని నిర్మాణం చేసే, చట్టబద్ధం చేసేటువంటి, శాశ్వతంగా నిర్మాణం చేసేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుంది అనేది ఒక అంశం అయితే, రెండోది ఏంటంటే సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో అగ్రకుల ఆధిపత్య శక్తులకు పోటీగా వస్తున్నటువంటి బీసీ సమాజాన్ని, ముఖ్యంగా బీసీ సమాజాన్ని మేమెంతమందిమో మాకంత మాట అనేటువంటి రాజకీయ నినాదంగా మారుతున్నటువంటి ఈ నేపథ్యంలో వాళ్ళని ఆ నినాదాన్ని ఆ నేరుగార్చే ప్రయత్నం చేస్తున్న క్రమం ఒకటి ఉత్పన్నమైందన్న విషయాన్ని ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మొత్తం దేశంలో కులగణన లాగా దేశవ్యాప్తంగా మోడల్ చేద్దామనేటువంటి ప్రయత్నం రాహుల్ గాంధీ ప్రకటన చేస్తున్నటువంటి వాతావరణం కూడా ఉంది. మరి అట్లాంటప్పుడు నిజాయితీగా శ్వేతపత్రాలు విడుదల చేసిన రేవంత్ రెడ్డి సర్కార్ మరి సమగ్ర కుటుంబ సర్వేను ఎందుకు బహిర్గతం చేయలేకపోతుంది? దాంట్లో ఉన్న మతలబ్ ఏంటి? ఈ ప్రశ్న ఉదయిస్తూ ఉంది. అందుకనే ఇక్కడ బుద్ధిజీవులందరూ మాట్లాడుకోవాల్సిన అవసరం ఏంది, నిలదీయాల్సిన అవసరం ఏంటంటే సమగ్ర కుటుంబ సర్వే రిపోర్ట్ని బహిర్గతం చేయండి. ఆ క్రమంలోనే మీరు ఈ రిపోర్టు అనౌన్స్ చేస్తే బాగుంటుందనే విషయాన్ని ఇక్కడ మనం మాట్లాడుకోవాలి, అడగాల్సిన, నిలదీయాల్సిన అవసరం ఉందనేది అంశం. ఇంకొక విషయం ఏంటంటే సమగ్ర కుటుంబ సర్వే రిపోర్ట్ని బహిర్గతం చేయటం అనేది ఒక అంశం అయితే, రెండోది స్థానిక సంస్థల్లో ఒకవేళ మేము పెంచాల్సిన అవసరం ఉంది, మేము పెంచుతాము, 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి సర్కార్ ఒక ముఖ్యమైన విషయాన్ని దాస్తూ ఉంది. ఆ దాచే దాంట్లో ముఖ్యమైన అంశం ఏంటంటే 2009 తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం రెండో దఫలో నియామకం జరిగిన తర్వాత, ఏర్పడ్డ తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో జరిగిన సీట్ల పంపిణీ అంటే బీసీలకు కేటాయించాల్సిన 50%, 50, 62%, 50 to 60% reservation అమలు చేస్తున్నామని చెప్పి మాట్లాడినప్పుడు సంఖ్య ఏదైనా కాస్త పక్కన పెట్టిన బీసీలకు అధిక సంఖ్యలో మేము కేటాయిస్తున్నామని చెప్పినటువంటి సందర్భంలో కేవలం జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ముస్లిం మైనారిటీలకు ఇచ్చినటువంటి సంఖ్యను చూపించి అధికంగా 30% సీట్లను ఇచ్చి 30 సీట్లను ఇచ్చి మిగతా సీట్లను మొత్తం ఆ 30 సీట్లకు మిగతా సీట్లకు కలిపి ఇక మేము బీసీలకు ఇన్ని సీట్లు ఇచ్చాము అని చెప్పుకోవటంలో ఉన్న ఒక కోణం ఉంది చూడు, ఆ కోణం ఇవాళ రేవంత్ రెడ్డి సర్కారు కూడా చేయబోతుంది. అంటే 2009 తర్వాత జరిగిన పరిణామాన్ని గుణపాఠంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే విషయం ఇక్కడ రూఢి అవుతుంది. రేపు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ని ఇస్తాము అన్నప్పుడు స్థానిక సంస్థ రిజర్వేషన్లు జనాభా లెక్కలకు సంబంధించిన విషయంలో రిజర్వేషన్ పరిమితమైన అంశం కాదు. రిజర్వేషన్ విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ రావాలి. మరి ఉద్యోగ రాజకీయ రంగంలో మీ పార్టీ తరఫున రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఇస్తుండొచ్చు, నో ప్రాబ్లం, మంచిదే, స్వాగతిస్తాం. మిగతా రాజకీయ పార్టీలు కూడా ఇస్తాయి, తప్పేం లేదు. కానీ ఇవ్వాల్సింది కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఉండే అవకాశం ఉన్నదంటే ఏది అంటే విద్యా ఉద్యోగ రంగాలకు సంబంధించి. ఇవి రాజ్యాంగం కల్పించిన చట్టసభల్లో పోయే విషయాలు కావు. ఇవి ఇందులో కేవలం రాజ్యాంగపరమైన హక్కులకు సంబంధించిన విషయాలే కాదు. అసలు నిజంగా ఉద్యోగం అనేది నిర్మాణంతో కూడుకునేది, విద్య అనేది ఆ రిజర్వేషన్ సంబంధించిన విషయంలో అంటే విద్యా ఉద్యోగ సంబంధించిన ఏవైతే ఉన్నాయో ఆ పోస్టుల్ని ఆ అవకాశాన్ని ఎట్లా భర్తీ చేస్తారనేది ఇవాళ వేయాల్సిన ప్రశ్న. అందుకనే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, మనం మాట్లాడుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే, స్థానిక సంస్థల్లో మీరు రిజర్వేషన్లు ఇవ్వటం అనేది మేము ఆహ్వానిస్తున్నాం మీ పార్టీ తరఫున. ఒకవేళ మీ పార్టీ అధికారంలో రాకపోతే నెక్స్ట్ వచ్చే అధికారంలోకి వచ్చే వాళ్ళు వాళ్ళ పార్టీ తరఫున ఇవ్వాలి. కానీ చట్టపరంగా 27% ఉన్న రిజర్వేషన్లు 50% ఉన్న జనాభాకు 52% ఉన్న జనాభాకు 52% ఇవ్వడానికి ఎందుకు వెనకాడుతుంది? అంటే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, రిజర్వేషన్లు మా పార్టీ తరఫున ఇస్తామే తప్ప మేము చట్టబద్ధం చేయము. చట్టబద్ధం అనేది చేయము. ఎందుకంటే ఎందుకు చేయము? చేయడానికి వీల్లేని పరిస్థితి ఉంది. అదేంటి అంటే పార్లమెంట్లో సుప్రీంకోర్టులో సీలింగ్ ఉంది, రిజర్వేషన్ అన్ని 50%కి మించి ఉండరాదు అనేటువంటి సీలింగ్ ఉంది. ఆ సీలింగ్ ఎత్తివేయకుండా దాన్ని సవరించకుండా రిజర్వేషన్ అమలు చేయటం కుదరదు కల్లా. కాబట్టి ఇది దృష్టి పెట్టుకునే పాలక వర్గాలు కుట్రపూరితంగా, ఆలోచనపూరితంగా, ఊహాత్మకంగానే రిజర్వేషన్ల ప్రక్రియను కేవలం మేము మా పార్టీ తరఫున అమలు చేస్తాం, ఇక మిగతా దేవుడెరుగు అనేటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసే పరిస్థితి తీసుకురావటంలోనే వాళ్ళ అగ్రకుల కుట్రకోణం దాగి ఉంది. వాళ్ళ ఆధిపత్యాన్ని, అధికారాన్ని సుస్థిరతం చేసుకోవటానికి దారితీసిందని చెప్పి మనం మాట్లాడుకోవాలి, అర్థం చేసుకోవాలి. మరి ఇప్పుడు పరిష్కారం ఏంటి?
9వ షెడ్యూల్లో ఇవాళ అందరూ నిజంగానే సమాజం అభివృద్ధి చెందాలి అనుకున్నప్పుడు అభివృద్ధి చెందనిటువంటి సమాజానికి అభివృద్ధి పదంలోకి తీసుకురావాల్సిన బాధ్యత ఉందని అనుకున్నప్పుడు ఎక్కడైతే అన్యాయం, అక్రమం లేదా ఎక్కడైతే దౌర్భాగ్యం ఉందో ఆ దౌర్భాగ్య స్థితి నుంచి మరింత నాగరిక సమాజంలో మరింత అభివృద్ధికరమైన పాత్ర తీసుకురావడానికి, ఆ పాత్రను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పి అనుకుంటున్నామో అక్కడ వీళ్ళ పాత్రను చాలా జాగ్రత్తగా తగ్గించేటువంటి ప్రయత్నం చేశారు. ఆ క్రమంలోనే వీళ్ళందరూ కలిసి చేస్తున్న కుట్రపూరితం అది వీళ్ళందరూ అభివృద్ధి కాకుండా అడ్డుకోవటం అనేది. అందుకనే సీలింగ్ పెట్టి సుప్రీంకోర్టు 50% రిజర్వేషన్లు పెంచి ఉండకుండా ఉండాలి, పెంచకుండా ఉండాలి అనేటువంటి సీలింగ్ పెట్టినటువంటి సుప్రీంకోర్టు దాన్ని ఎత్తేయకుండా, దాన్ని సవరించకుండా, దాన్ని సవరించాలంటే పార్లమెంటే దిక్కు కాబట్టి పార్లమెంట్లో దాన్ని సవరించకుండా, సవరించేటువంటి మెజారిటీ లేకుండా చేసేటువంటి కుట్ర జరిగింది, జరుగుతుంది, జరుగుతుంది కూడా. కాబట్టి పార్లమెంట్లో చట్టం చేసేంత, పార్లమెంట్లో దాన్ని సవరించేటువంటి చట్టం చేయకపోతే ఈ వల్ల బీసీల రాజకీయ రిజర్వేషన్ల పోరాటం లేదా బీసీలకు కావాల్సిన విద్యా ఉద్యోగ రంగాల్లో, రాజకీయ రంగాల్లో వాళ్ళకి రావాల్సిన వాటా దక్కదు, దక్కడానికి వీల్లేదు. ఇది అర్థమైంది, అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు కావాల్సింది రాజకీయ రంగంలోకే పరిమితం కాదు, మొత్తం రిజర్వేషన్లు విద్యా ఉద్యోగ రాజకీయ రంగాలతో పాటుగా అనేక రకాల అంశాల మీద వాళ్ళ జనాభా దామాషా ప్రకారం కావాల్సిన అవసరం ఉంది అని అనుకున్నప్పుడు చేయాల్సిన పోరాటం పార్లమెంట్లో చట్టం చేసి దాన్ని సవరించాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేయాల్సిన అవసరం ఉందన్న విషయమే ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. మరొక విషయం ఏంటంటే పార్లమెంటులో అధికారాన్ని హస్తగతం చేసుకున్నటువంటి పార్టీలు, అధికారాన్ని హస్తగతం చేసుకున్న పార్టీలు చేయాల్సినటువంటి విధంగా చేయటం లేదు. ఒక పార్లమెంటే కాదు, ఇవాళ పార్లమెంటేతర ఆయా చట్టసభల్లో అంటే రాష్ట్రాలకు సంబంధించిన చట్టసభల్లో కూడా చేయాల్సిన అవసరం ఉంది కదా, మరి చేయలేదు. అంతెందుకు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడే క్రమంలో 9th షెడ్యూల్లో రిజర్వేషన్ సమస్య పెట్టచ్చు కదా, తెలుసు. తమిళనాడులో ఏం జరిగింది, దాన్ని 9th షెడ్యూల్లో పెట్టడం మూలంగా అక్కడ 50% పైన రిజర్వేషన్ అమలు జరుగుతున్నాయి. కనుక ఇక్కడ 90% పైన రిజర్వేషన్ అమలు జరగాలంటే 9th షెడ్యూల్లో వేయాలి. ప్రభుత్వం 9th షెడ్యూల్లో వేయగలిగినప్పుడు మాత్రమే అది సాధ్యం. అయితే 9th షెడ్యూల్లోకి మార్చండి, పార్లమెంటు చట్టం చేయండి. ఇక్కడ కులాలకు సంబంధించిన కులాలు, మతాలు, వర్గాలు, తెగలు, లింగ వీటితో పాటు భూమి, సంపద, వివిధ రంగాలకు సంబంధించిన అనేక రకాల అంశాల మీద సమగ్ర సర్వే జరిగిన 2014 రిపోర్ట్ బహిర్గతం చేయండి.
రెండోది, అసలు ప్రభుత్వమే ఈరోజు నిర్వహించిన సర్వేను కేవలం పర్సంటేజీలు కాదు, ఏ కులము, ఏ రాష్ట్రం, ఏ ప్రాంతంలో ఎంతెంత ఉందో అది కూడా లెక్కలు బహిర్గతం చేయాలి. అది గెజెట్ రిలీజ్ చేయాలి. అది వివిధ ప్రభుత్వ వెబ్సైట్లో పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది కేవలం ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిందే కాదు, సమగ్ర రిపోర్ట్ని బహిర్గతపరచాల్సిందే. కేసీఆర్ ప్రభుత్వం నిర్వహించినటువంటి సమగ్ర కుటుంబ సర్వే రిపోర్ట్ను కూడా అదే స్థాయిలో గెజెట్ రిలీజ్ చేసి దాన్ని రిలీజ్ చేసి బహిర్గతం చేయాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా బీసీలు, బీసీ ఉద్యమకారులు, దళితులు, దళిత ఉద్యమకారులు, ఆదివాసీ గిరిజనులు, మతమైనట్లకు సంబంధించి ప్రజలందరూ కోరాల్సిన ఆవశ్యకత ఇప్పుడు ఆసన్నమైంది. ఈ అవకాశం మనం అందిపుచ్చుకొని మరో బలమైన బీసీ మండల ఉద్యమాన్ని నిర్మాణం చేయడమే మన ముందున్న కర్తవ్యంగా భావించాల్సిన అవసరం ఉందనేది చెప్తున్నాం. Thank you.